రెడీగా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. jubilee hills ఎమ్మెల్యేకి చేదు అనుభవం అయినట్టుగా తెలుస్తోంది. సో షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ రసాభాసగా మారింది. అండ్ రైట్గా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి, మా crime bureau chief Innareddy phone in ద్వారా అందిస్తారు. ఇన్నారెడ్డి, చెప్పండి, jubilee hills ఎమ్మెల్యేకి అయితే చేదు అనుభవం అయినట్టుగా తెలుస్తోంది. ఏం జరిగింది అసలు, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సంజన, jubilee hills ఎమ్మెల్యేకు ఒక రకం చెప్పాలంటే ఆయన ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఆయన చేసిన హడావుడి అంతా ఎంత కాదు. దీనికి సంబంధించి ప్రస్తుతం అయితే మాత్రం ఈ కళ్యాణ లక్ష్మికి సంబంధించిన షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే తన అనుచరులతో కలిసి అక్కడికి వచ్చి రసాభాస చేశాడు. అక్కడ MLA Maganti గోపీనాథ్ అనంతరం లబ్ధిదారులను చూసినా కూడా ఏమాత్రం కూడా రహమత్ నగర్ డివిజన్ కార్పొరేటర్, తర్వాత సిఎన్ రెడ్డి మరియు బోరబండ కార్పొరేటర్ సతీమణి శ్రీమతి హబీబా సుల్తానా గారి ఆధ్వర్యంలో చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. సో ఇక్కడ తమకు ప్రాధాన్యత ఇవ్వలేదని చెప్పేసి అని, అక్కడ ప్రోటోకాల్ పాటించలేదని చెప్పేసి అని కూడా ప్రస్తుతం అయితే మాత్రం అక్కడ గందరగోళ పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో ఇక్కడ అంటే అధికారులు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేకి ప్రాధాన్యత ఇవ్వకుండా ఈ చెక్కులు పంపిణీ చేస్తున్నారని చెప్పేసి అన్న నేపథ్యంలో జరిగిన ఆ గొడవ అక్కడ ప్రస్తుతం గందరగోళానికి కారణమైంది. మొత్తం మీద ఈ షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ కార్యక్రమం సంబంధించి ఈ ఎమ్మెల్యే తన అనుచరులతో కలిసి వచ్చి అక్కడ తనకు ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు, తనకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఇక్కడ కార్యక్రమం జరుగుతూ ఉంది, కనీసం ప్రోటోకాల్ అనేది పాటించలేదని చెప్తున్న నేపథ్యంలో అక్కడ గొడవ జరిగింది. గొడవ నేపథ్యంలో కాస్త ఒకరి మీద ఒకరు తోపులాట చేసుకోవటం, తర్వాత వెంటనే అక్కడ ప్రభుత్వ అధికారులు కూడా కనీసం ఎంఆర్ఓ మరియు రెవెన్యూ ఇన్స్పెక్టర్ ప్రజలు కూడా పాల్గొన్న నేపథ్యంలో వాళ్ళు కూడా కనీసం ఆ ఎమ్మెల్యేకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం అనేది నేపథ్యంలో కూడా ఎమ్మెల్యే అనుచరులు, తర్వాత అక్కడ కార్పొరేట్ అనుచరులు మొత్తం కూడా అక్కడ గందరగోళం సృష్టించిన నేపథ్యంలో ప్రస్తుతం మాత్రం పోలీసులు తగిన స్థలాన్ని చేరుకుని సర్ది చెప్పి ప్రస్తుతం అయితే మాత్రం కార్యక్రమం సజావుగా జరిగేలా చూడాలని చెప్పి కూడా వాళ్ళు చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతం అయితే మాత్రం అక్కడ ప్రశాంతమైన పరిస్థితి కొనసాగుతా ఉంది. ఖచ్చితంగా ఇకపై ఇలాంటి అవమానం జరిగితే మాత్రం ఊరుకుని లేదని చెప్పని కూడా ఎమ్మెల్యే అనుచరులు అక్కడ వార్నింగ్ ఇవ్వడం అనేది మాత్రం అక్కడ కొత్త మెరుపుగా కనిపిస్తా సంజన.
ఎస్ ఇన్నారెడ్డి, అయితే ఆఫీస్ నుండి వెళ్లిపోయిన MLA Maganti గోపినాథ్ ఆయన అనంతరం లబ్ధిదారులను చూసి చెల్లించిన Rehmat Nagar division corporator CN Reddy మరియు బోరబండ కార్పొరేటర్ సతీమణి హబీబా సుల్తాన్ కూడా ఆధ్వర్యంలో చెక్కులు పంపిణీ చేశారన్నట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
అంటే చెక్కుల పంపిణీ కార్యక్రమం జరుగుతున్న క్రమంలో స్థానిక ఎమ్మెల్యేకి సంబంధించిన ప్రోటోకాల్ పాటించలేదు, ఎమ్మెల్యేకి సమాచారం లేకుండా కార్పొరేటర్ తర్వాత అధికారులతో కలిసి ఈ షాదీ ముబారక్ చెక్కులు అందజేస్తున్నారు అని చెప్పి అన్న నేపథ్యంలో జరిగిన వివాదం సంబంధించి గొడవ జరుగుతూ ఉంది అక్కడ. ప్రస్తుతం అయితే మాత్రం పరిస్థితికి సంబంధించి ఇక్కడ ఏదైనా సరే ఒక ప్రభుత్వ కార్యక్రమం నిర్వహిస్తున్నప్పుడు ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యేకి సమాచారం ఇచ్చి ఇవ్వాలి. అక్కడ ప్రోటోకాల్ అనేది పాటించాల్సిన అవసరం ఉంది. సో అక్కడ ఎలాంటి ప్రోటోకాల్ లేకుండా, స్థానిక ఎమ్మెల్యే సమాచారం లేకుండా కార్పొరేటర్ తర్వాత అధికారులందరూ కలిసి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేయడం అనే దాని మీదనే ప్రస్తుతం గందరగోళం నెలకొన్న నేపథ్యంలో అధికారులకు ఆయన వార్నింగ్ ఇచ్చిన నేపథ్యం కొనసాగుతా ఉంది. ఏదైనా సరే మరోసారి కనుక ఇలా జరిగితే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోవడం లేదని చెప్పి కూడా వార్నింగ్ కూడా ఇచ్చిన తెలుస్తా ఉంది. మొత్తం మీద అక్కడ స్థానిక నాయకులు, అధికారులు, తర్వాత పోలీసులు అక్కడ సంఘటన స్థలం చేరుకుని ప్రస్తుతం మీద మాత్రం పరిస్థితి సర్దుమణిగినట్టు తెలుస్తా ఉంది. మరోసారి జరిగితే మాత్రం ఊరుకుని లేదని చెప్పి కూడా అక్కడ ఎమ్మెల్యే వాళ్ళందరూ అధికారులందరూ కూడా వార్నింగ్ ఇచ్చిన తెలుస్తా ఉంది. సంజన.
Right, thank you for the updates Innareddy.